హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇక్కడ షేప్ బెల్ట్ దగ్గరికి వచ్చేసరికి ఈ షేప్ బెల్ట్ ఎంత తీసుకోవాలి, ఎంత హైట్లో తీసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి అనేది క్లియర్గా చూపిద్దామని చెప్పేసి వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. ఇక్కడ బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ అయితే పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత చూడండి, ఇక్కడ ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విడుతు అంటే గ్యాప్ ఎంత తక్కువ ఉంది, అంటే బ్యాక్ కంటే ఫ్రంట్ ఎంత తక్కువ ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. పావుదొక్క 2 ఇంచులు ఉంది. ఇక్కడ కూడా సేమ్ యాస్టీస్గా పావుదొక్క 2 ఇంచులు ఉంది. ఈ విడుతు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. 10.5 ఇంచులు ఉంది. 10.5 ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకోండి ఇట్లా. ఇది ఒకటి ఎట్లా అంటే ఈ కరువు అనేది కొంచెం జస్ట్ కరువు అండి. ఎంత అంటే ఒక 2 పాయింట్ల మందం, పావు కుట్టు కూడా కాదండి, ఒక 2 పాయింట్ల మందం కరువు అనేది ఖచ్చితంగా తీసుకోండి. అది ఎందుకు తీసుకుంటున్నాం అనేది కూడా నేను క్లియర్గా చెప్తాను. జస్ట్ మీకు కనిపిస్తుంది అంటచ్చు, కొంచెం జస్ట్ క్రాస్ తీసుకున్న యాజ్ టీజ్గా బ్లౌజ్ లెంత్ను బట్టి ఇక్కడ పావుదొక్క 4 ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకున్నా. ఇంతకు ముందు ఇక్కడ చూస్తే పావుదొక్క 2 ఇంచులు ఉంది కదా, ఇటు సైడ్ కూడా సేమ్ యాజ్ టీజ్గా పావుదొక్క 2 ఇంచులు ఉంది కదా, పావుదొక్క 2 ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకోండి. అలానే యాజ్ టీజ్గా పావుదొక్క 2 ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకున్న తర్వాత ఒక 1 ఇంచ్ యాడ్ చేయండి దీనికి. ఈ 1 ఇంచ్ ఎందుకు యాడ్ చేస్తున్నాం అనేది కూడా నేను మీకు క్లియర్గా చెప్తానండి. ఇక్కడ ఈ కరువు దగ్గర నుంచి ఈ కరువుకి అయితే మార్కింగ్ చేసుకోండి. ఇట్లా 10.5 దగ్గర ఒక మార్కింగ్ చేయండి. ఎందుకంటే నేనైతే యాస్టీజ్గా ఇది ఎంత ఉందో అంత పెట్టుకుంటున్నానండి. తర్వాత ఏమన్నా ఎక్స్ట్రా వస్తే మాత్రం తర్వాత తీసేయడానికి ఉంటుంది. చిన్నగా కట్ చేసుకున్న తర్వాత జాయింట్స్ పడితే మళ్ళీ ఇబ్బందే కదా, అందు గురించి అని చెప్పేసి నేను కట్ చేస్తున్నా. ఇప్పుడు ఎక్స్ట్రా 1 ఇంచ్ ఎందుకు తీసుకున్నాను అనేది కూడా క్లియర్గా చెప్తాను మీకు. ఈ షేప్ బెల్ట్ కటింగ్ దగ్గర కూడా మనకు బ్లౌజ్ అనేది ఫినిషింగ్ కరెక్ట్గా రాకపోవడం, సైడ్స్ జాయింట్స్ వేసేటప్పుడు రెండు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఈక్వల్గా రాకపోవడానికి కూడా ఇది చిన్న ప్రాబ్లం అని చెప్పొచ్చు అండి. ఓకే, ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనం ఇట్లనే పెడతాం కదా, ఇక్కడ నేనైతే కుట్టు అయితే ఒక హాఫ్ ఇంచ్ అయితే పట్టుకుంటానండి ప్రతిసారి. ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచు, ఇటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు తీసేస్తే ఇలా ఒక పావు ఇంచు కంటే కొంచెం ఎక్కువ పడతాను. ఇక్కడ కూడా పావు ఇంచు కంటే ఎక్కువ పడతాను కాబట్టి దీనికి ఈక్వల్గా వచ్చేటట్టు చూసుకోవాలి. వచ్చిందా? అందు గురించి అని చెప్పి 1 ఇంచ్ అయితే యాడ్ చేస్తున్నాను. మీరు ఖర్చు కోసం ఎంత ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటూ దాన్ని బట్టి కూడా మీరు కట్ చేసుకోవచ్చు. ఇక్కడదంటే నేను ఫుల్ లెంత్ మాత్రం 14.5 ఉంది కాబట్టి నేను ఇక్కడ పావుదొక్క 4 తీసుకున్నానండి. ఈ షేప్ బెల్ట్ అనేది కూడా కరెక్ట్గా క్లియర్గా తెలుసుకోండి. ఈ షేప్ బెల్ట్తో కూడా మనకు బ్లౌజ్ సైడ్ స్టిచెస్ అనేది పర్ఫెక్ట్గా రావడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి. ఫ్రంట్ పార్ట్ దగ్గర కూడా చెస్ట్ పాయింట్ అనేది పర్ఫెక్ట్గా కూర్చోవాలంటే షేప్ బెల్ట్తోనేనండి. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.